హాయ్ ఫ్రెండ్స్, పిఠాపురం పురుహూతిక అమ్మవారు చూడండి. లింగాలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి లింగాలు. పురాణ కథ ఇది. లింగాలు కూడా. ఇగో అమ్మవారు ఇట్లుంటుందండి, సేమ్ ఇట్లుంటుంది. గర్భగుడిలకు మనకు పోవడం లేదు. పిఠాపురం పురుహూతిక దేవి ఈమె ఫ్రెండ్స్, చూడండి, వీక్షించండి, ఇట్లుంటుంది. ఇగో మేను ద్వారం చూడండి, క్షేత్ర పాలకులు ఇదంతా. ఇగో లింగాలు నందీశ్వరులు కూడా ఉన్నారు. అన్నీ చూడండి. మనం ఒక్క ఫోటో కూడా దిగలేదు, దిగుదాం ఇక్కడికి వచ్చి. ఒక్క ఫోటో కూడా దిగలేదు. అక్కడ అక్కడ అట్లా దిగితే మంచిగా కదా. ఇవన్నీ అత్త నాకు ఒక్క నిమిషం. ఇక చూడండి ఫ్రెండ్స్, అందరూ శివుడు పార్వతి. ప్రాంగణం ఇది, కోనేరు. ఇగో నంది, పిఠాపురం పురుహూతికా దేవి నందీశ్వరుడు, ఇక్కడ నంది, ఇగో శివుడు పార్వతి ఇవన్నీ చూడండి ఫ్రెండ్స్. వీళ్ళందరు జనాలు ఫ్రెండ్స్. 8వ 10వ శక్తిపీఠం అంటే రాసింది ఫ్రెండ్స్ ఇక్కడ అమ్మవారు. ఇదిగో చూడండి కోనేరు, ఇది అమ్మవారిది. ఒక గజస్తంభం, గజస్తంభం.